రేపు budhavaram. budhavaram రోజు kalabandhatho ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఇంట్లో ఉన్న దుష్టశక్తులు వెంటనే పారిపోతాయి. మనం సంపాదించడానికి మార్గాలు కనిపించకపోవడానికి చేతిలో చిల్లిగవ్వ కారణం దుష్టశక్తుల ప్రభావం. మన కంటికి కనిపించని ఎన్నో దుష్టశక్తులు మన చుట్టూనే ఉంటూ ఎన్నో రకాల సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటాయి. అంతేకాదు, డబ్బు అనేది చేతిలో నిలవకుండా చేస్తూ ఉంటాయి. డబ్బుకి లోటు ఏర్పడే విధంగా ఇంట్లో అనారోగ్య సమస్యలు, గొడవలు, చికాకులు, భార్యాభర్తల మధ్య పదే పదే గొడవ, అన్యోన్యత లేకపోవడం, కుటుంబంలో ఎప్పుడు చూసినా మనశ్శాంతి లేకపోవడం, కుటుంబంలో మనశ్శాంతి కరవడం, ఇంట్లోకి రావాలి అంటేనే భయంతో ఉండడం, ఎక్కడ ఏ గొడవ మొదలవుతుందో అని అనుక్షణం భయం భయంగా బ్రతకడం వంటి ఎన్నో రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అయితే అలాంటి సమస్యలన్నింటికీ కారణం దుష్టశక్తి ప్రభావం, నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి వంటి చెడు దుష్టశక్తుల చెడు గాలి ప్రభావం వల్ల ఇంట్లో ఉన్న వ్యక్తులు ఎప్పుడూ నెగటివ్ ఆలోచనలతో, గొడవలతో ఉండటం వంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటి దుష్టశక్తి ప్రభావం నుండి బయటపడాలి అంటే ఈ పరిహారం తప్పనిసరి చేయండి. కలబంద అనేది దైవాంగిక వృక్షంలో ఒకటి. దైవాంగిక వృక్షాలు చాలా ఉంటాయి, కానీ అందులో మొట్టమొదటిది తులసి మొక్కకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. తరువాత అంతటి ప్రాముఖ్యత మళ్ళీ కలబందకు ఇస్తూ ఉంటాము. కలబంద వృక్షం అనేది దైవాంగిక వృక్షం. అంతేకాదు, కలబందలో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా దాగి ఉన్నాయి. కలబంద గుజ్జు అనేది ప్రతిరోజు ఉదయాన్నే పటిక బెల్లంతో కలిపి తింటే గనక ఒంట్లో ఉన్న అధిక ఉష్ణం అనేది తగ్గుతుంది. అప్పుడు గర్భసంచికి ఉన్న ఏవైనా చెడు ప్రభావాలు, అంటే గర్భసంచి లోపల ఏవైనా సమస్యలు ఉన్నా సరే, అంటే చిన్న చిన్న పుండ్లు, గడ్డలు వంటివి కూడా తగ్గిపోతాయి అని సైన్స్ కూడా నిరూపిస్తుంది. అంతేకాదు, శరీరంలో ఉన్న వేడి కారణంగా మొటిమలు, మచ్చలు, సెగగడ్డలు వంటివి వస్తూ ఉంటాయి. అలాంటి సమస్యల నుండి కూడా కలబంద గుజ్జు అలానే పటిక బెల్లం ప్రతిరోజు ఉదయం తినడం వల్ల అలాంటి సమస్యల నుండి బయటపడవచ్చు. అంతేకాదు, ఎవరైనా అధిక వేడితో పిల్లలకి జన్మను ఇవ్వలేము అని బాధపడేవారు, అంటే సంతాన యోగం లేనివారు ఈ కలబంద గుజ్జుని తిని మీ శరీరంలో ఉన్న అధిక వేడిని తగ్గించుకొని మీరు సమస్య నుండి బయటపడవచ్చు. అంటే సంతాన యోగం కలుగుతుంది. ఇలా కలబందలో 1, 2 కాదు, చాలా రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. కలబంద గుజ్జుని తలకు రాయడం వల్ల జుట్టు బాగా పెరుగుతుంది.
అలానే కలబందలో ముగ్గురు దేవతలు, 2 గ్రహాలు కొలువై ఉన్నాయి అని శాస్త్రం చెబుతుంది. కలబంద మొక్క ఇంటి దగ్గర ఉంటే దుష్టశక్తి పీడలు ఇంటి లోపలికి రావు. అంతేకాదు, కలబందను ఎవరైతే ఇంట్లో ఈశాన్యం దిక్కు పెంచుకుంటారో అలాంటి వారికి ఇంట్లో ధనానికి లోటు అనేది ఉండదు. డబ్బు ఎల్లప్పుడూ చేతిలో ఉంటుంది. డబ్బు సమస్యలు రావు. లక్ష్మీ కుబేరుల అనుగ్రహంతో సంపద మీ వెంటే ఉంటుంది. అన్ని పనులు కూడా సకాలంలో పూర్తవుతాయి అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి కలబందను ఈశాన్యం దిక్కున పెంచడానికి ప్రయత్నించండి. ఇక అంతేకాదు, కలబంద మొక్క అనేది నీటితో పని లేకుండా పెరుగుతుంది. కలబంద మొక్క ఎలాంటి పోషకాలను తీసుకోకుండా, నీరు కూడా లేకుండా 6 సంవత్సరాల వరకు బ్రతికి ఉండే మొక్క అంటే కలబంద మొక్క అని శాస్త్రం చెబుతుంది. ఇక ఇంతటి గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉన్నటువంటి కలబంద మరి రేపు budhavaram రోజు ఏ పరిహారం చేయాలి kalabandhatho అనే విషయానికి వస్తే, ఇక ఫ్రెండ్స్, kalabandhatho ఏం చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే, అలానే కలబంద మొక్క అనేది ఎంతటి దుష్టశక్తినైనా నరదృష్టినైనా తొలగించగల శక్తిని కలిగి ఉంది. అంతేకాదు, కలబంద మొక్క ఇంటి సింహద్వారానికి కట్టడం వల్ల ఏ నరదృష్టి కూడా సోకదు. అంతేకాదు, నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి చెడు ప్రభావాలను కలగజేసే నరదృష్టి నుండి బయటపడాలి అంటే ఈ కలబంద తప్పనిసరి ఇంటి గుమ్మానికి అమావాస్య పౌర్ణమి రోజుల్లో కట్టాలి అంటూ ఉంటారు. మరి రేపు budhavaram, budhavaram అంటే వినాయకునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఆ రోజున గుమ్మానికి ఈ కలబందను ఏ విధంగా కట్టాలో తెలుసుకుందాం. అయితే ఈ పరిహారం అనేది సాయంత్రం 5 నుండి సాయంత్రం 6 గంటల లోపు చేసుకోవాలి. అంటే కలబందను మీరు ఇంటికి తెచ్చే సమయంలో సంధ్యా సమయం లేకుండా చూసుకోవాలి. సంధ్య అంటే చీకటి పడకూడదు. చీకటి పడిన తర్వాత ఏ చెట్టు పైన కూడా చేయి వేయకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి చీకటి పడకముందే కలబంద మొక్కను వేర్లతో సహా ఇంటికి తెచ్చుకోండి. తరువాత వేర్లకి ఉన్నటువంటి మట్టిని బాగా శుభ్రం చేయండి. అంటే మట్టిని లేకుండా కడగండి. తరువాత కలబంద మొక్కను పొడి క్లాతుతో తుడిచి కలబంద మొక్కకి గంధం బొట్లను, కుంకుమ బొట్లను పెట్టండి. అలా పెట్టాక ఆ మొక్కని మీ ఇంటి సింహద్వారానికి కట్టి సింహద్వారానికి కుడి వైపున వచ్చే విధంగా కట్టండి. అది కూడా ఎరుపు రంగు లేదా పసుపు రంగు దారంతో కట్టండి. ఇలా కట్టాక మీరు ఆ సింహద్వారం దగ్గర కలబంద మొక్కను కట్టాక ఆ మొక్కకి ధూపం వేయండి. ధూపం వేయడం వల్ల మీ ఇంట్లోకి ఒక పాజిటివ్ శక్తి వస్తుంది. వెంటనే దుష్టశక్తి ఇంట్లో నుండి తొలగిపోతుంది. తక్షణం ఫలితాన్ని చూస్తారు. కలబంద మొక్క వల్ల ధనాకర్షణ, జనాకర్షణ కలుగుతుంది. నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి పీడల నుండి బయటపడగలుగుతాము. అంతేకాదు సంపద, సౌభాగ్యం, సిరులు మనల్ని వరిస్తాయి. లక్ష్మీదేవి, గౌరీమాత, సరస్వతీదేవి ఈ ముగ్గురు దేవతలు కలబందలో కొలువై ఉన్నారు అని శాస్త్రం చెబుతుంది. అలానే రాహు, కేతు గ్రహాలు కూడా ఈ కలబందలో ఉంటాయి అని, వాటి వల్లే ఇంట్లోకి సానుకూలమైనటువంటి వాతావరణం వస్తుంది అని, ఎంతటి దుష్టశక్తి ఉన్నా వెంటనే వెళ్ళిపోతుంది అని శాస్త్రం చెబుతుంది. రావాల్సిన ధనం కూడా సకాలంలో మీ చేతికి అందుతుంది. ఈ దుష్టశక్తుల ప్రభావం వల్ల ఇంట్లో ఉన్న గొడవలు, సమస్యలు, ఇంట్లో చికాకులు, మనశ్శాంతి లేకపోవడం, ఎప్పుడు అనారోగ్య సమస్యలు ఇలాంటివి ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయి. ఇక ఇది శాస్త్రపరంగా చాలా పవిత్రమైనటువంటి మొక్క కాబట్టి కలబంద మొక్కతో రేపు budhavaram రోజు ఈ పరిహారాన్ని చేయండి. చెప్పాను కదా, సంధ్యా సమయంలో మాత్రం కలబంద మొక్కను ఇంటికి తేకూడదు. కలబంద మొక్కను ఎప్పుడు, కలబంద మొక్క అని కాదు, ఏ మొక్కను కూడా సంధ్యా సమయంలో తాకరాదు అని శాస్త్రం చెబుతుంది. అందుకే సంధ్యా సమయానికంటే ముందే ఈ పరిహారాన్ని చేసుకోవాలి. పరిహారం ఎప్పుడు చేసినా పర్వాలేదు, కానీ కలబంద మొక్కను మాత్రం సాయంత్రం 6 లోపే ఇంటికి తెచ్చుకోవాలి. ఇలా చేయడం వల్ల సకల సౌభాగ్యాలు కలుగుతాయి. దుష్టశక్తుల ప్రభావం తగ్గిపోతుంది. చెడు జరిగేది ఉంటే కూడా ఆ చెడు అంతటితో ఆగిపోతుంది. కీడుని ఆపగల శక్తి, దైవాన్ని ఆకర్షించగల శక్తి కేవలం ఈ కలబంద మొక్కకు మాత్రమే ఉంది అని శాస్త్రం చెబుతుంది. ఈ సైన్స్ పరంగా చూసుకున్న, శాస్త్రపరంగా చూసుకున్న కలబంద మొక్క చాలా ప్రాముఖ్యతతో ఉంది. కాబట్టి ఈ మొక్కను ప్రతి ఒక్కరు కూడా రేపు budhavaram రోజు ఈ విధంగా ఇంటి సింహద్వారానికి కట్టి చూడండి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.